మీరు ఓడిపోయిన సందర్భంలో ప్రజలు ఏమన్నారు? మీరు గెలిచారు, మోసం చేసి మనకి అంత చేశారంటారు.
ప్రజలందరూ నా వెనుకనే ఉన్నారు నైతికంగా. అట్లా ఉన్నందుకే ఆ ఎస్ఐ మీద, కానిస్టేబుల్ మీద మీరు అవినీతి అధికారులు కాబట్టి ఇట్లా అతనుతో డబ్బు తీసుకొని మా న్యాయంగా చేసే RAMULU YADAV ఓడగొడుతురు అని చెప్పి ప్రజలు తిరుగుబాటు చేశారు. అప్పుడు అది అధికారం వాళ్ళది కాబట్టి ఎస్ఐ చెప్పిన పోలీసులు కూడా వస్తారు. మళ్ళీ స్పెషల్గా సిఐ గారికి ఫోన్లో మాట్లాడి మళ్ళీ 100 మంది పోలీసుల ఊరి మీద ఉసిగొల్పి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళని కూడా కొట్టి ఆ రోజు ఏదేదో గడబడి చేసి అది అనైతికంగా సర్పంచ్ గెలవడం జరిగింది. ఆ రోజుల్లో 2007లో
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఇదంతా జరిగి? 2007లో జరిగింది. మరి 2007 తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మళ్ళీ పోటీ చేయలేదు మీరు?
అతను రిజర్వేషన్ ఉన్నది, ఒక ఎస్టీ వచ్చిండు, ఎస్టీని చందులాల్ నాయకుని గెలిపించుకున్నాం. మళ్ళీ మా వర్గం కల్లా గెలిచిండు. మళ్ళీ ఓట్లు ఎంపీటీసీ వచ్చినప్పుడు congress తోటి ఉన్నాం. అప్పుడు టీఆర్ఎస్ వేవ్ ఉన్నది. మేము కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. జేఏసీగా పనిచేసి కోదండరాం నాయకత్వంలో కానివ్వండి, అందరు మన గద్దరు, విమలక్క వీళ్ళందరూ ప్రజా సంఘాల నాయకత్వంలో అప్పుడు సబండ వర్గాలు ఒక KCR ఏం చేయలేదు తెలంగాణ ఉద్యమం, అందరం కలిసి చేస్తే ఒక తెలంగాణ వాయిస్ నీళ్లు నిధులు నియామకాలు కావాలనే ఉద్దేశంతో మా వంతు తెలంగాణ పోరాటం చేసినాము, అనుకున్న సాధించినాం. కాకపోతే చీమలు పుట్టలు పెంచితే పాములు వచ్చి పడ్డట్టు KCR వచ్చి ఆ ఉద్యమంలో హైజాక్ చేసింది తప్ప ఆయన నిజంగా ఏం చేయలే.
మామూలు వచ్చాయి.
శ్రీకాంత్ ఆచార్య లాంటి వాళ్ళు, వేణుగోపాల్ లాంటి వాళ్ళు ఎంతో మంది అమరులైన. నిజంగా చెప్పాలంటే బెల్లి లలితక్క వీళ్ళు ఎప్పుడో జనసభ పెట్టి 90లో సూర్యాపేట డిక్లరేషన్, మారోజు వీరన్న వీళ్ళంతా ఎన్నో రోజుల కింద తెలంగాణ ఉద్యమాన్ని చేసిర్రు. రాను రాను దాన్ని హైజాక్ చేసి KCR వచ్చినాక రాజకీయంగా అతనికి అక్కరొచ్చింది అంతే.
అంటే ఇప్పుడు KCR ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి లెక్కలు చూపించారు. మరి ఇప్పుడు congress వచ్చినాక బీసీలు తక్కువ అయ్యారని చెప్తున్నారు కదా.
అంటే KCR లెక్కలు చూపించాడు కానీ అది బయట పెట్టలేకపోయాడు. అంటే దాన్ని దాపెట్టిన అతనికి నిండుగా బీసీలు కానీ ఈ ఇతర నిమ్నజాతి ఎస్సీ ఎస్టీలు కానీ ఎదగాలని ఏ క్వశ్చన్ ఆ దొరకలేదు. అందులో అది నగ్న సత్యం. కాలేజీలు ఇంతవరకు వైస్ ఛాన్సలర్ అందులో జాయిన్ చేయలేదు, యూనివర్సిటీలల్లో ప్రొఫెసర్లు పెట్టలేదు. విద్య నిజంగా చెప్పాలంటే విద్య KCR ప్రభుత్వం ఉన్నప్పుడు నాశనమైనట్టు ఏ ప్రభుత్వంలో కాలే. ఈ congress ప్రభుత్వం వచ్చినాక కొంత ఎస్సీ ఎస్టీలని ఇప్పుడు కాసిం సార్ని అయితే ఇంకో సార్ని ఇట్లా ప్రొఫెసర్లను పెట్టి ప్రిన్సిపాల్లను పెట్టిండు, వైస్ ఛాన్సలర్ కూడా రవీందర్ని వాళ్ళని కొంతవరకు చేసి విద్యాపరంగా కొన్ని అమలు చేయడం జరిగింది. మీకు అంతా తెలుసు, మీడియా వాళ్ళకు ఉద్యోగాలు ఏ ప్రభుత్వంలో వచ్చిందో అందరికీ తెలుసు.